రేపటి నుండి రోడ్లపైకి ప్రజా రవాణా ఏపీఎస్ఆర్టీసీ ఆన్లైన్లో లేదా బస్టాండ్లో టికెట్లు కొనుగోలు. గ్రీన్, ఆరెంజ్ జోన్లలోనే అనుమతి. తొలుత ఇరవై పర్సెంట్ బస్సులతో ప్రారంభం. గ్రీన్, ఆరెంజ్ జోన్లోని ప్రజల ప్రయాణ అవసరాలు తీర్చేందుకు బస్సులు డిపోల నుండి బస్టాండ్కు చేరుకున్నాయి. విజయనగరం జిల్లా నుండి విశాఖపట్నం, శ్రీకాకుళం, పార్వతీపురం, సాలూరు, చీపురుపల్లి డిపో నుండి డిపో బస్సులు సిద్ధంగా ఉన్నాయని స్టేషన్ మేనేజర్ శ్రీనివాసరావు తెలిపారు. బస్సు ఎక్కిన వాళ్ళు తప్పనిసరిగా మాస్కు ధరించాలని, సీనియర్ సిటిజన్స్, చిన్నపిల్లలు ఎవరికీ ఈ బస్సులో అనుమతి లేదని ఆయన తెలిపారు.
చెక్ చేయమని చెప్పారు. అది ఇంకా మిషన్స్ అయితే మా దగ్గరికి రాలేదు. అంటే ఏంటంటే మాకు బయటికి కనిపించే సిస్టమ్ సిమ్టమ్స్ ఏమైనా ఉంటే, జలుబు లాంటిది కానీ తుమ్ములు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే ప్రస్తుతానికి. అలాగే ఇక్కడ ఆ సామాజిక దూరం పాటిస్తూ మేము సర్కిల్స్ ఏదైతే గీసామో ఆ సర్కిల్స్లోనే నిలబడ ఉండాలి. ఎంక్వైరీ పాయింట్లో కానీ రిజర్వేషన్ కౌంటర్లో కానీ సర్కిల్స్ వేయడం జరిగింది. ఆ సామాజిక దూరం పాటించి అలాగే ఇక్కడ కుర్చీలు కూడా మిడిల్లో మేము ఇంటి మార్క్ ఏదైతే పెట్టామో అక్కడ కూర్చోకూడదు అనేది దాని అర్థం. కాబట్టి ఆ రకంగా మేము ప్రయాణికులకి ఎటువంటి మా ఆర్టీసీ తరపు ద్వారా ఎటువంటి అసౌకర్యం కానీ లేకపోతే అనారోగ్యం కానీ కలగకుండా శానిటైజ్ సిస్టము, అలాగే ఈ మిగతా విషయాలన్నింటిలో ముఖ్యంగా డ్రైవర్కి కూడా చెక్ చేసి మేము బస్సు ఎక్కిస్తాం తప్ప ఆ డ్రైవర్ని కూడా అలౌ చేసే ప్రశ్న ఉండదు. ఈ జాగ్రత్తలన్నీ రేపటి నుంచి తీసుకుంటాం చూస్తున్నాం. దాని దానివల్ల ఏంటంటే ఇక్కడి నుంచి విశాఖపట్నానికి శ్రీకాకుళానికి మేము ఆపరేట్ చేసే అవకాశం ఉంటుంది రేపు. అంటే డిపో నుంచి డిపో కాబట్టి టికెట్లు ఏంటంటే ఆన్లైన్ సిస్టమే తప్ప అక్కడ క్యాష్లెస్ టికెటే తప్ప క్యాష్తో పాటు ఇచ్చే ప్రశ్న అయితే లేదు. ప్రస్తుతానికి కండక్టర్లు కూడా బస్సులు లేరు, ఓన్లీ డ్రైవర్ ఉంటాడు. ఇక్కడ గ్రౌండ్ బుకింగ్లో కానీ లేకపోతే ఆన్లైన్ సిస్టంలో కానీ మీరు టికెట్ తీసుకోవాల్సి వస్తుంది ప్యాసింజరు. అలాగే బస్సు దగ్గరకు వచ్చేటప్పుడు కంపల్సరిగా ఈ పోర్టుకో దగ్గర కానివ్వండి, అటు వైజాగ్ ప్లాట్ఫారం మీద శానిటైజర్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రయాణికుడు కాంప్లెక్స్లోకి వచ్చేటప్పుడు తప్పనిసరిగా శానిటైజ్ చేసుకుని బస్సు దగ్గర రావాల్సి ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క ప్రయాణికుడు బస్సు ఎక్కేటప్పుడు మాస్క్ తప్పనిసరి. వృద్ధుల్ని కానీ ఎవరైతే సీనియర్ సిటిజన్ వాళ్ళైతే అలౌ చేయట్లేదు. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు సీనియర్ సిటిజన్స్, ఎవరు ప్రెగ్నెన్సీ లేడీస్ ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ, అలాగే ట్వెల్వ్ ఇయర్స్ బిలో ఉన్న పిల్లలు కానీ, అలాగే ఏమైనా జలుబు, రొంప, జ్వరం లాంటి చిన్న చిన్న ఏవైతే అనారోగ్య ఉన్నాయో వాళ్ళు అవన్నీ కూడా అలౌ చేయం కాబట్టి వాళ్ళంతా ఇళ్ళ దగ్గరే ఉండిపోవాల్సిందిగా, ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడకుండా ఇళ్ళ దగ్గరే ఉండిపోవాల్సిందిగా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.